Hi hello friends, welcome to Geetha's lifestyle. ఇవాళ మన కిచెన్లో చాలా చన్నని స్మాల్ ఫిషెస్, వీటిని పరకలు అని అంటారు. ఎలా క్లీన్ చేయాలో మనము క్లియర్గా తెలుసుకుందాము. చూడండి, ఇప్పుడు మనము ఫిష్ తీసుకున్నాం కదా. ఫస్ట్ మనము ఈ తల భాగం ఉంది కదా, దీన్ని ఇలా మనం గోరుతో ఇలా అనేయాలి తల భాగము. తర్వాత తోక భాగం ఉంది కదా, దీన్ని కూడా చిన్నగా ఇలా అనేస్తే వచ్చేస్తుంది. తర్వాత ఈ మధ్యలోది ఉంది కదా, దీన్ని ఇక్కడ ఇక్కడ నుంచి ప్రెస్ చేయాలి. ఇలా ప్రెస్ చేస్తే లోపల ఉన్నదంతా వచ్చేస్తుంది. ఇలా తీసేసుకోవాలి అంతే. ఈ విధంగా ఫిషెస్ని చాలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. నేను మీకు ఇంకోటి కూడా చూపిస్తాను చూడండి. అండి, తల భాగం ఉంది కదా, తల భాగాన్ని ఈ విధంగా తీసేయాలి. ఇప్పుడు తోక భాగం ఉంది కదా, తోక భాగం కూడా ఈ విధంగా తీసేయాలి. ఇప్పుడు ఈ మధ్యలోది ఉంది కదా, దీన్ని కింది కింద ఇక్కడ వైట్గా ఉంటుంది చూడండి, ఇక్కడ నుంచి ఇలా ప్రెస్ చేస్తే లోపల ఉన్నదంతా వచ్చేస్తుంది. ఇలా తీసేసుకొని అంతే, ఫిష్ అంతా నీట్గా అయిపోతుంది. ఇప్పుడు అన్ని ఫిష్లని ఇదే విధంగా క్లీన్ చేసుకుందాము. చూడండి, మన నెత్తళ్ళు, అదే పరకలు నెత్తళ్ళు అని అంటారు. ఆ నెత్తళ్ళన్నింటికి తల తోక అంతా లోపల పొట్ట భాగంలో ఉన్నదంతా తీసేసాను. చూడండి, స్మాల్ ఫిషెస్ ఈ విధంగా అన్నింటినీ రెడీ చేసుకొని ఇప్పుడు క్లీన్ చేసుకుందాము. ముందుగా మనము ఉప్పు వేసుకొని క్లీన్ చేసుకోవాలి. చూడండి, ఉప్పు నిమ్మకాయ తీసుకున్నాను నేను. ఉప్పు వేసుకొని మంచిగా కడుక్కోవాలి. ఒకసారి అంతా వీటికి పట్టియాలి బాగా ఉప్పుని. చూడండి, ఉప్పు పట్టించేసి ఇలా బండ మీద వేసాను. ఇప్పుడు ఇలా కొన్ని కొన్ని ఇలా అంటూ చిన్నగా పొట్టు ఉంటుంది దీని మీద, అందుకని ఇలా రుద్దుతేను పొట్టు వెళ్ళిపోతుంది. ఇప్పుడు వాటర్తో ఇలా కడుక్కోవచ్చు. చూడండి, పొట్టు అంతా వెళ్ళిపోతుంది వైట్గా, ఇలా పొట్టు ఉంటుంది చిన్నగా. అందుకని ఇలా ఇలా రుద్దేసి ఈ విధంగా రుద్దేసి కొద్దిగా వాటర్ పోసేస్తే మొత్తం చూడండి తెల్ల పొట్టు అంతా వెళ్ళిపోతుంది. అలాగే ఇదంతా క్లీన్ చేసుకుందాము. చూడండి, ఈ విధంగా నీట్గా నీళ్ళు పోసి కడుక్కొని గిన్నెలోకి వేసుకున్నాను. మళ్ళీ ఒకసారి సాల్ట్ వేసి ఒకసారి నీట్గా ఇలా పట్టించేసి కడుక్కుందాము. ఒకసారి మళ్ళీ ఇలా పట్టించేసి పట్టించి ఇలాంటి హోల్స్ గిన్నెలో వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో బాగా వాటర్ వేసి నీట్గా కడుక్కోవాలి. ఒకటి రెండు సార్లు బాగా కడుక్కోవాలి వాటర్ పోసి.
చూడండి, మళ్ళీ ఇప్పుడు నేను ఈ గిన్నెలోకి వేసుకొని నిమ్మకాయ కడు వేసి కడుక్కుందాము. నిమ్మకాయ వేసుకొని నీట్గా మళ్ళీ ఫిష్కి అంతా పట్టించాలి. బాగా పట్టించి మళ్ళీ వాటర్ వేసి కడుక్కోవాలి. నిమ్మకాయ పట్టించేసి మళ్ళీ హోల్స్ ఉన్న గిన్నెలోకి వేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ వాటర్ వేసి ఒక టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. వీటిని మంచిగా కడుక్కొని మళ్ళీ వేరే గిన్నెలోకి తీసుకుందాము. చూడండి, మన నెత్తళ్ళు బాగా నీట్గా క్లీన్ చేసుకున్నాము. ఈ విధంగా ఇంట్లో నీట్గా క్లీన్ చేసుకొని వండుకుంటే చాలా బాగుంటుంది. బయట చేసుకోవడం కన్నా ఇంట్లో రెడీ చేసుకుంటే బాగుంటున్నాయి. అందుకని మీరు కూడా ఈ విధంగా ఇంట్లో ట్రై చేయండి క్లీన్ చేసుకోవడానికి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.